పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఆటో యూనియన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం భీమవరం స్థానిక అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ వద్ద జిల్లా మరియు భీమవరం పట్టణ ఆటో యూనియన్ అధ్యక్షులు ఇంటి సత్యనారాయణ ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం జరిగింది. సత్యనారాయణ మాట్లాడుతూ ఆటో కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తానని తెలిపారు. భీమవరం పట్టణ అధ్యక్షులుగా ఇంటి Satyanarayana, town working committee president Pampana Gopi, ఉపాధ్యక్షులు బేతాళ కమలాకర్, ములుగుర్తి కృష్ణ, ప్రధాన కార్యదర్శి మిండకుదురు రవి, సహాయ కార్యదర్శులుగా చెన్నంశెట్టి శ్రీనివాస్, నీలాపు రవి, అన్నవరం గబ్బర్ సింగ్, కిరణ్ కుమార్, ఆర్గనైజింగ్ కార్యదర్శులు ఈరింకి సురేష్ స్వామి, లక్కోజు సతీష్, కోశాధికారులు కోట రవి, కొప్పినీడి రాధాకృష్ణ, బాబీ, గౌరవ సలహా కమిటీ సభ్యులు 10 మంది, కమిటీ కార్యవర్గ సభ్యులు 56 మంది ప్రమాణ స్వీకారం చేశారు. ఈ యూనియన్లకు విశేష సేవలందించిన వారిని గుర్తించి ఘనంగా సత్కరించారు. అలాగే నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులను పట్టణంలో ఉన్న అన్ని ఆటో యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు పూలమాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు.